హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు నేను చామగడ్డ బెండకాయ పులుసు చేశాను. నేను ఎలా చేశానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చిన్నుల్లిపాయ చిన్నుల్లిపాయ మినపప్పు, శనగ శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా తరిగేసి వేసేసుకోండి. వేసేసి కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా నువ్వులు, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి నువ్వులు, కొంచెం అల్లం ముక్క, చిన్నుల్లిపాయ, లవంగాలు వేసి ఒక ఉల్లిపాయ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోండి. ఎందుకంటే పులుసు కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి. వేసుకున్న తర్వాత అది కూడా బాగా వేగనీయండి. బాగా బాగా వేగనిచ్చిన తర్వాత టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా కొద్దిగా మెత్తగా పిసికేసుకోండి. అలా ముక్కల పలంగా వేసేస్తే తొందరగా కరగవు కదా, పులుసు కదా. ముక్కలు కూర అయితే ఇలా మీరు ఎనుపుతుంటే మెత్తగా అవుతుంటాయి, పులుసు కాబట్టి ఇది అవ్వవు కాబట్టి కొద్దిగా మనమే కొద్దిగా చేత్తో ఇట్లా ఇట్లా పిసికేసి వేసేయండి. అందులో వేసేసి ఆ మసాలా ఈ టమాటాలు కూడా బాగా కొంచెం నూనె వచ్చేటట్టు, నూనె అంటే బాగా ఉడికి వేగిన తర్వాత నూనె తేలుతూ ఉంటుంది కదా, అలా నూనె తేలేటట్టు వేయించుకోండి. బాగానే బాగా వేయించుకున్న తర్వాత ఈ లోపల ఉప్పు వేస్తున్నాను చూడండి. ఇందాక ఉల్లిపాయలు వరకే వేసాను కదా ఉప్పు, ఇప్పుడు నేను ఇంకా కూర పులుసు మొత్తానికి వేసేస్తున్నాను ఉప్పు. కల్లుప్పు వేసా, రాక్ సాల్ట్, కల్లుప్పు వేసి కూడా వే తగినంత కారం కూడా వేసాను. వేసిన తర్వాత చామగడ్డలు ఉడకబెట్టి పెట్టుకున్నాను చూసారా, పొట్టు తీసి. చింతపండు కూడా నానబెట్టి పులుసు తీసుకుంటున్నాను, పిసుకుతున్నాను, మొత్తం పిసికి తీసుకున్నాను. ఇప్పుడు చూడండి ఈ మసాలా అంతా బాగా వేగిందో లేదో చూద్దాము. చూసి పులుసు మొత్తం అందులో వేసేద్దాం. మసాలా చూడండి ఏగిపోయింది బాగా, దగ్గరికి అయిపోయి నూనె కూడా తేలుతుంది కదా. ఇలా దగ్గరగా వేయించేసుకోండి, నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇందులో బాగా వేయించి వేయించి పెట్టిన మెంతిపొడి కానీ ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పులుసుల్లో మెంతిపొడి, చేపల పులుసులో కానీ ఏదైనా పులుసు కూరల్లో కొద్దిగా మెంతిపొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చేమ చామదుంపలు వేసాను చూడండి.
కొంతమంది చామగడ్డలు చామదుంప అంటారు, కొంతమంది చామగడ్డలు అంటారు. అది ఏమనాలో తెలియక నేనే తడబడిపోతున్నాను, సారీ ఏమనుకోవద్దు. చామ చామదుంప వేసి వేగలించుతున్నాను చూడండి. వేగిన తర్వాత పోసుకుందాము. పులుసు పోసిన తర్వాత కాసేపు మూత పెట్టి బెండకాయ ముక్కలు వేయాలి కదా, బెండకాయలు కూడా వేసాను అని చెప్పాను కదా పులుసులోని. బెండకాయలు కూడా ముక్కలు తరుక్కొని నాకు ఎంత పులుసు కావాలో అంత పులుసు వేసుకున్నాను. వేసుకొని బెండకాయ ముక్కలు కూడా వేసాను. వేసి చూడండి కలుపుతున్నాను. అంటే ఎలా ఉందో, పలచగా ఉందా తిక్కగా చిక్కగా ఉందా అని చూస్తున్నాను అనమాట. ఇంకా పులుసు వేయాలా సరిపోయిద్దా అన్నట్టు నేను చూసుకుంటున్నాను. మీరు కూడా చూసుకోండి. అదిగోండి బెండకాయ ముక్కలు కూడా కట్ చేసి కొన్ని ముక్కలు వేసుకున్నాను. నిజంగా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి. బెండకాయ ముక్కలు కూడా వేసేసాను. కాసేపు ఉడకనియండి. మూత పెట్టేసి కాసేపు ఉడికితే అయిపోయిద్ది కూర, సారీ పులుసు. పులుసు రెడీ అయిపోద్ది. టేస్ట్ అయితే మాత్రం అద్భుతం అనే చెప్పాలి, నిజంగా అంత టేస్ట్గా ఉంది పులుసు. బాగుంది, చాలా బాగుంది. కలుపుతున్నాను చూసారా, అంటే ఇంకా మరగలేదు. పులుసు పోసి బెండకాయ ముక్కలు అవి వేసి ఒకసారి కలిపి చూస్తున్నాను, ఏది ఎక్కువైంది ఏం తక్కువైందని టేస్ట్ కూడా చూసానండి. చూసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. మూత ఫుల్గా పెడితే మొత్తం పొంగిపోయిపోయిద్దని సైడ్కి పెట్టానండి. కొద్ది కారం సరిపోలేనట్టు అనిపిస్తే కొద్ది కారపొడి కూడా వేసుకున్నాను. వేసుకొని కలిపేసుకున్నాం అంతే. కాసేపు ఉడికితే పులుసు రెడీ. బెండకాయ చామదుంప పులుసు రెడీ అయిపోయిద్ది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.